ఇప్పటికే నందమూరి కుటుంబం నుండి ఒక క్రికెట్ టీంకు సరిపోయేంత మంది హీరోలు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. అందులో ఎంతమంది సక్సెస్ అయ్యారో అనేది పక్కన పెడితే రావడం మాత్రం చాలామంది వచ్చారు, ఇంకా వస్తూనే ఉన్నారు. రాబోయే కాలంలో కూడా వస్తూనే ఉంటారు, ఎందుకంటే ఆ కుటుంబం అంత పెద్దది కాబట్టి. తాజాగా నందమూరి ఫ్యామిలీ నుండి మరో ఇద్దరు కొత్త హీరోలు ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్నారు. అందులో ఒకరు ఆ తారక రాముడి మనవడైతే మరొకరు ఆయన ముని మనవడు. ముని మనవడు కొత్త ఎన్టీఆర్ అని అందరికీ తెలిసిందే. ఈయన స్వర్గీయ నందమూరి జానకిరామ్ గారి కొడుకు, హరికృష్ణకు స్వయాన మనువడు. ఈ హీరో సినిమా ఓపెనింగ్కు నారా నందమూరి వారి కుటుంబం మొత్తం వచ్చింది. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా ఈ సినిమా వస్తోంది. అయితే ముని మనవడు కూడా వస్తున్నాడు, కానీ మరి మనవడు ఎక్కడున్నాడంటూ నందమూరి అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ఆ మనవడు ఎవరో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది కదా. ఎస్, మీ ఊహ నిజమే. ఆ వారసుడు నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ. ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఈయన ఇంకా హీరో కాలేదు. బాలకృష్ణ బయట ఎక్కడికొచ్చినా కూడా మీ అబ్బాయి ఎంట్రీ ఎప్పుడు అంటూ ఆయనను ఒక్కటే క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఆయన కూడా త్వరలోనే ఉంటుంది అంటూ ఒకటే సమాధానం తిప్పి తిప్పి చెబుతున్నాడు. నిజానికి ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మోక్షజ్ఞ మొదటి సినిమాను అధికారికంగా ప్రకటించారు. కానీ అనుకోని కారణాలతో ఈ సినిమా ఆగిపోయింది. ఆ తర్వాత మోక్షు మొదటి సినిమాపై బాలయ్య కూడా ఇప్పటివరకు ఎలాంటి కమెంట్ చేయలేదు. ఆయన సినిమాలతో బిజీగా ఉన్నాడు, కానీ కొడుకు సినిమా మీద క్లారిటీ ఇవ్వడం లేదు బాలయ్య. దాంతో మనవడి కంటే ముందు ముని మనవడి సినిమా వచ్చేలా ఉంది. మరోవైపు ఈ కొత్త ఎన్టీఆర్ vs నందమూరి మోక్షజ్ఞ వార్ ఆసక్తికరంగా ఉంటుంది అంటున్నారు ఆడియన్స్ కూడా. నందమూరి కుటుంబం నుండి దాదాపు ఒకే సమయంలో ఎంట్రీ ఇవ్వబోతున్న ఈ ఇద్దరు వారసులలో ఎవరు ప్రేక్షకులను అలరిస్తారు అనే ఆసక్తి కూడా అందరిలో ఉంది. బాలయ్య కొడుకు కాబట్టి మోక్షజ్ఞ మీద అంచనాలు ఎక్కువగా ఉంటాయి. అలా అని జానకిరామ్ కొడుకును కూడా తీసి పారేయలేం. అలా ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాడో గుర్తు చేయాల్సిన అవసరం లేదు. అందుకే నందమూరి అనేది కేవలం గేట్ పాస్ మాత్రమే. లోపలికి వచ్చిన తర్వాత ఎవరిలో టాలెంట్ ఉంటే వాళ్ళే నిలబడతారు. మరి ఈ ఇద్దరిలో ఎవరు నిలబడతారు అనేది కాలమే సమాధానం చెబుతోంది.